Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే సిటీ మెయిన్ లొకేషన్స్లో తక్కువ బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. మనకు కేవలం 30 లక్షల రూపాయలకి అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందన్నమాట. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ కార్పొరేషన్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. కృష్ణ హోటల్ సెంటర్కి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా, క్లాస్గా ఉంటుందండి ఏరియా అంతా కూడా. సో ఇది మెయిన్ రోడ్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది లోపలికి వెళ్ళే రోడ్ అనమాట. ఈ ఎదురుగా కనపడే బిల్డింగ్ ఏనండి మనకి సేల్కి వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. సో ఇందులో మనకి సేల్కి వచ్చిందనమాట ఫ్లాట్ అనేది. సో ఇది మనకి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక సుమారుగా 900 ఎస్ఎఫ్టీ వస్తుందండి, 750 ప్లింత్ ఏరియా వస్తుంది. 39 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది అపార్ట్మెంట్ అనండి, గ్రూప్ హౌసింగ్ కాదు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వచ్చింది. సో దీనికి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడాలనుకుంటే చూడవచ్చు అనమాట. సో ఏరియా పరంగా చూసుకుంటే కనుక బాగానే ఉంటుంది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. సో మనకి ఇక్కడ ఇది లిఫ్ట్ స్పేస్ అనమాట. లిఫ్ట్ చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. కామన్ క్యారిడార్ అంతా కూడా బాగానే ఉంది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, సుమారుగా 10 ఇయర్స్ అవుతుందండి. సో చిన్న చిన్న రిపేర్ వర్క్లు ఉంటాయి, అవన్నీ కూడా చేయించుకుంటే ఫ్లాట్ పరంగా బాగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ప్రాపర్టీ వేలంపాట్లో 25 లక్షల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అది 26 కావచ్చు, 27 అయినా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని చూసి తీసుకుంటాం అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.